ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలోని బొగత జలపాతంలో యువకుడు గల్లంతైన సంఘటన మంగళవారం చోటు చేసుకుంది. హనుమకొండలోని కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన బొనగాని జస్వంత్ ఏడుగురు స్నేహితులతో కలిసి బొగత జలపాతం అందాలను వీక్షించేందుకు వచ్చారు. అదే క్రమంలో జలపాతం వద్ద ఏర్పాటు చేసిన స్విమ్మింగ్ పూల్లో స్నానాలు చేస్తూ ఉండగా జస్వంత్ ప్రమాదవశాత్తు నీటి ప్రవాహంలో మునిగిపోయాడు. అది గమనించిన సిబ్బంది గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చేపట్టి మృతదేహాన్ని వెలికితీశారు. జలపాతం వద్ద వరద ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో పర్యాటకులను స్విమ్మింగ్ పూల్లోకి అనుమతించడంపై పలు విమర్శలు తలెత్తుతున్నాయి. ఇదిలా ఉండగా బొగత జలపాతం వద్ద సరైన రెస్క్యూ సిబ్బంది లేకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది.